నమస్తే అండి, Dream House Associates స్వాగతం. ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి bankauction ప్రాపర్టీ అండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. G+1 building అండి ఇది.
ఎవరు మిస్
ఇప్పుడు ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ వివరాలన్నీ ఇందులో తెలియపరచడం జరుగుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం చూసుకున్నట్లయితే ఈ G+1 building అనేది బ్యాంక్ ఆక్షన్కి వచ్చిందండి. చాలా తక్కువ ధరకే వస్తుందండి మనకి. లొకేషన్ వచ్చేసి vijayawadaలో వించిపేట అండి. వించిపేట అనేది మనకి తెలిసిందేనండి. ఏంటంటే మనకి రైల్వే స్టేషన్కే కానీ, మార్కెట్కే కానీ, బస్ స్టాండ్కే కానీ చాలా దగ్గరలో ఉంటుందండి. అండ్ అలాగే ఇప్పుడు మనం దీన్ని కొలతలు చూసుకున్నట్లయితే కనుక 76.25 స్క్వేర్ యార్డ్స్ అండి ఇది. అదిగోండి, రోడ్డు కూడా చాలా పెద్దదండి దాని ముందు. అండ్ అలాగే మనకి ఇది సౌత్ ఫేస్లో కూడా రావడం జరుగుతుందండి బిల్డింగు. ఈ బిల్డింగ్ లుక్ కూడా చూసుకున్నట్లయితే చాలా బాగుందండి.
చాలా తక్కువ పని చేస్తుంది.
చాలా తక్కువ ప్రైస్కి అండి, 39 లక్షలే అండి. అది కూడా విజయవాడ పరిధిలో అంటే, రైల్వే స్టేషన్ దగ్గరలో అంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నట్టే అండి. 39 లక్షలు అనేది 76 గజాలు. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నామండి. అండ్ అలాగే మీలో ఇంట్రెస్ట్ ఉన్న వారు ఎవరైనా సరే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు.